Welcome to Janam Kosam journalism news. చెప్పులు లైన్లో పెట్టి ఎరువుల కోసం ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. జిల్లాలకు మంత్రులు వస్తున్నారు, పోతున్నారు. మంత్రులంటే ప్రభుత్వాన్ని నడిపించేవారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కువగా సేద్యం చేసే జిల్లా జయశంకర్ భూపాలపల్లి జిల్లా అని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి అన్నారు.
జరిగినట్టుగా పలు కార్యక్రమాలను ప్రారంభించినట్టుగా చూడడం జరిగింది. నిన్న గోరికొత్తపల్లిలో పోలీస్ స్టేషన్ను ప్రారంభించిండ్రు, సంతోషం. మేము కూడా మండలాన్ని ఏర్పాటు చేసింది ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో గోరికొత్తపల్లి ఒక మండల కేంద్రం చేయడం జరిగింది. మొన్న గత వారం క్రితమే అక్కడ ఒక police station, primary health centre, అదేవిధంగా ఒక రెసిడెన్షియల్ స్కూలు, అన్ని రకాల సేవలు అందించడానికి ప్రభుత్వం చొరవ చూపెడితే బాగుంటుందని కూడా సూచన చేసినాం. నిన్న పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసాం. కానీ ఏర్పాటు చేసింది ఎక్కడ? పిల్లలు చదువుకునేటువంటి స్కూల్లో పోలీస్ స్టేషన్ను తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కు ప్రతి సందర్భంలో కూడా ఎక్కువ మంది అనేక రకాల ఇబ్బందులతో వస్తారు, కంప్లైంట్స్ ఇచ్చుకోవడం వస్తారు. కాబట్టి అక్కడ ఉండేటువంటి స్కూల్లో చదువుకునేటువంటి విద్యార్థులకు మరి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క పోలీస్ స్టేషన్ను ఎక్కడైనా ప్రైవేట్ హౌజెస్ చాలా వరకు అక్కడ రెంట్స్ కూడా దొరుకుతాయి. ప్రైవేట్ హౌస్లో కనుక పెడితే ఎవరికి ఇబ్బంది ఉండదు. మరి ఆ ఏర్పాటు చేసినటువంటి పోలీస్ స్టేషన్ కూడా పక్కా భవనానికి కావలసినటువంటి నిధులను కూడా తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే మిగతా ఇన్స్టిట్యూషన్స్ వేరు. పోలీస్ స్టేషన్ అంటే ఒక ఇరవై ఇరవై మంది కానిస్టేబుల్సు, ఇక్కడ వాళ్ళ సిబ్బంది వాళ్ళు ఉండడంతో పాటు పలు రిప్రజెంటేషన్స్ వస్తుంటాయి, ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి స్కూల్ ప్రాంగణంలో కాకుండా వేరే దగ్గర పెడితే బాగుంటుందని ప్రభుత్వానికి ఒక సూచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అధికార పార్టీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలను ఎత్తి చూపెట్టడం అనేది ప్రతిపక్ష పాత్ర. మేము ఏ అంశాన్ని లేబట్టినా అతనికి ఉండేటువంటి వ్యక్తులతోటి ఎదురుదాడి చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు మాత్రమే చేస్తూ ఉన్నాం ఈరోజు. దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని కూడా సూచన చేస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న మేము అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మొత్తం కూడా రెండు బెడ్రూమ్ల ఇళ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి పట్టాలన్నీ కూడా ఇచ్చే సందర్భంలో అప్పటికే గృహప్రవేశాలు చేయించి పాలు వంగిచ్చి అక్కడ కొద్దిమంది లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చి పబ్లిక్ మీటింగ్లో వాళ్ళు ఆ పట్టాలు ఇవ్వాలనుకున్నాం. మేము ఇచ్చిన తర్వాత పన్నెండు గంటలకు ఎప్పుడో మేము అక్కడ గృహప్రవేశాలు చేసిన తర్వాత పన్నెండున్నరకు ఎప్పుడో ఎన్నికల అనౌన్స్ చేస్తూ ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేయడం సందర్భంలో ఆ పట్టాలు ఇవ్వడం జా ఆగిపోయింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలైంది. ఆ ఇల్లు మొత్తం కూడా పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు కూడా లబ్ధిదారులు పాపం చాలామంది కలెక్టర్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, శ్రీధర్ బాబు దగ్గరికి చాలామంది పోయి రిప్రజెంట్ చేసి, అయ్యా మేము ఇల్లు లేనటువంటి కడు పేదలం, మాకు ఇల్లు గత ప్రభుత్వం శాంక్షన్ చేయించింది, ఆ రోజు సాంకేతిక కారణాల వల్ల మాకు ఇయ్యలేకపోయింది, మా ఇల్లు మాకు ఇవ్వండి అని చెప్తే రెండు సంవత్సరాలు అయింది ఇప్పటిదాకా దాని గురించి. కానీ అంతా కూడా గోప్యంగా చేస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు నాకు నిన్న చాలామంది ఇక్కడ నుంచి ఫోన్స్ రావడం జరిగింది. ఐదుగురికి ఇచ్చిందట, మళ్ళీ ఐదుగురికి వాపసు తీసుకున్నారట. ఎందుకు ఇంత మరి గోప్యంగా పెడుతున్నారు? నిజంగా.